అందరికీ నమస్కారం. హైదరాబాదులో లక్షలాది మంది ప్రయాణికులు సులభంగా చాలా అనుకూలంగా మెట్రోలో ప్రయాణం చేస్తున్నారు. సరే, టికెట్ ఎంతైనా కానీ ఆలోచించకుండా టైం సేవ్ అవుతుంది, ఆ తర్వాత ఎన్విరాన్మెంటల్గా కూడా పొల్యూషన్ లేకుండా ప్రయాణం చేయొచ్చని. అయితే మెట్రో రైలు అనేది హైదరాబాద్ నగర వాసులకు, తెలంగాణ వాసులకు, మరి దేశవ్యాప్తంగా కూడా మెట్రో కాస్మోపాలిటన్ హైదరాబాద్ అంటారు. అంటే వివిధ రాష్ట్రాల వ్యక్తులు, వివిధ దేశాల వ్యక్తులు కూడా హైదరాబాద్లో సెటిల్ అయి ఉన్నారు. ఇక్కడ మెట్రో అనేది హైదరాబాద్ నగరానికి ఒక అలంకారం. అయితే మెట్రోలో అన్ని రకాల వసతులతో పాటు సీనియర్ సిటిజన్స్ అంటే వృద్ధులైన వారికి ప్రత్యేకంగా కోచ్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మహిళల కోసం ప్రత్యేకంగా కోచ్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇలాంటి పరిస్థితిలో వికలాంగులకు కనీసం ఒక్క సీటు లేదు. ఇంత పెద్ద మెట్రో ప్రతిష్టాత్మకంగా హైదరాబాద్ నగరానికి అలంకారంగా ఉన్న పరిస్థితుల్లో ఒక్క సీట్ లేదు. కేంద్ర ప్రభుత్వం ఏమో సుగమ్య అభియాన్ అనే పథకంతో దేశమంతా వికలాంగులకు అనుకూలంగా ఉండాలని చెప్తుంటుంది. వికలాంగుల చట్టాలేమో వికలాంగులకు అన్ని అనుకూలంగా ఉండాలని చెప్తుంటుంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో మెట్రోలో వికలాంగులకు ఖచ్చితంగా రిజర్వేషన్ ఉండాలి. అయితే మెట్రోలో లాస్ట్ భాగంలో వికలాంగులకు వీల్ చైర్ బొమ్మ వేసి వికలాంగులకు అని పెట్టిన అది లేడీస్ కంపార్ట్మెంట్కు అటాచ్గా ఉంది. అక్కడ వికలాంగులు ఎవరు కూడా పోయేటందుకు వీలుగా లేదు. మన రిక్వెస్ట్ ఏంటంటే ప్రతి డోరుకు పక్కన రెండు సీట్లు ఖాళీగా ఉంటుందో, రెండు సీట్ల అటాచ్మెంట్ ఉంటుంది. మెట్రోలో ప్రతి ప్రతి డోరు పక్కన రెండు సీట్లది ఉంటుంది. ఆ రెండు వికలాంగులకు కేటాయిస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఆర్టీసీ బస్సులో ఫ్రంట్ సైడ్లోనే వికలాంగులకు కేటాయింపబడినది ఫర్ disability, ఫర్ పిహెచ్ అని ఎలా ఉంటుందో, మెట్రోలో డోర్ తీయగానే సైడ్కు ఉండే రెండు సీట్లది వికలాంగులకు కేటాయిస్తే బాగుంటుందని మెట్రో అధికారులకు javabtv తరఫున విజ్ఞప్తి చెప్తున్నాం చేస్తున్నాం. అదేవిధంగా వికలాంగుల సంఘాల తరఫున కూడా ఒక మెమోరాండం ఇవ్వాలనుకుంటున్నాం. దీనికి గౌరవనీయులు వికలాంగుల కమిషనర్ గారు, తర్వాత గౌరవనీయులు మరి IT శాఖ మంత్రి, అదేవిధంగా వికలాంగుల శాఖ మంత్రి అందరూ కూడా స్పందించాలని. ఎందుకంటే వికలాంగుడు మెట్రో ఎక్కితే మనం నిలబడాల్సి వస్తుంది, రిక్వెస్ట్ చేయాల్సి వస్తుంది, కొంతమంది లేస్తారు, కొంతమంది సీట్ ఇవ్వరు. ఇలాంటి పరిస్థితుల్లో వికలాంగులు మెట్రో ప్రయాణంలో చాలా ఇబ్బంది ఎదుర్కొంటున్నారు. మరి మేము వికలాంగులకు ఇచ్చినాం కదా అని చెప్పి పెద్ద వీల్ చైర్ బొమ్మతో లేడీస్ పక్కన ఒక వికలాంగుల కోసం అన్నారు, కానీ అక్కడికి వికలాంగులు పోలేని పరిస్థితి. అందుకే ఇచ్చిన అవకాశం కూడా, కేటాయించిన సీటు కూడా అనుకూలంగా లేనప్పుడు దాన్ని ఉపయోగించుకునే పరిస్థితి ఉండదు. అందుకే మెట్రో అధికారులకు ప్రత్యేకంగా విజ్ఞప్తి, డోరు పక్కన ఉన్న రెండు సీట్లని వికలాంగులకు కేటాయించాల్సిందిగా, సత్వర చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. మెట్రో అథారిటీ వారు వికలాంగులకు మేము డోరు పక్కన ఉన్న రెండు సీట్లది, ప్రతి డోరు పక్కన ఉన్న రెండు సీట్లది వికలాంగులకు కేటాయిస్తున్నట్టు ప్రకటించాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాం. Thank you.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న, పక్కనున్న గంటను నొక్కండి. గంటను నొక్కితే మేము ఎప్పుడు ఏ వీడియో disability గురించి పెట్టినా కానీ మీకోసం వెరిఫికేషన్ వస్తూనే ఉంటుందన్న. గంటను నొక్కండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు పనులు చేయండి అన్న. ఇంకోటి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అన్న. మన disability ఛానల్ అన్న ఇది, మనమే సపోర్ట్ చేసుకోవాలి. అదే అన్న. Thank you.